Hi everyone, welcome to our channel Swarna traditional life. ఈరోజు మన ఛానల్లో ఒక స్నాక్ ఐటెం నేను చూపిస్తాను. స్నాక్ ఐటెం ఏంటంటే crispy sweet corn వడలు. మనం వడలు మినపగారెలు అయ్యే ఎప్పుడు వేసుకునేవే కదండి. ఈసారి స్వీట్ కార్న్ తోటి ట్రై చేసి చూపిస్తాను మీకు. సాయంత్రం పూట మనం 4-5 ఇంటప్పుడు 2 గారెలు తినేసేసి టీ తాగితే చాలా బాగుంటుంది. దీనికోసం మనం లేతగా ఉండే స్వీట్ కార్న్ తీసుకుందాం. ఫస్ట్ ఫ్రెష్గా కూడా ఉండాలి దీన్ని. తర్వాత దీంట్లో కావాల్సిన ఐటమ్స్ చూపిస్తా. బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 2 తీసుకోండి. కొత్తిమీర, కరివేపాకు 2 నిమ్మ చెక్కలు తీసుకోండి. సాల్ట్, గరం మసాలా, ఓ చిటికెడు పసుపు, ధనియాల పొడి, పెప్పర్, శనగపిండి, బియ్యపిండి, 1 ఇంచు అల్లం తీసుకుందాం. ముందుగా మనం ఈ మన స్వీట్ కార్న్ తీసుకున్నాం కదండి. ఈ గింజలైనా దొరుకుతాయి, లేదంటే మనం కండ్లు తీసుకుని వచ్చి ఒలుచుకుంటే బాగుండిద్ది, లేతగా ఉంటాయి. అవి మనం మిక్సీలో వేసుకుని లైట్గా ఒక తిప్పు తిప్పుకోండి. అంటే మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చగా లైట్గా తిప్పుకోండి. ఇదిగోండి, మనం స్వీట్ కార్న్ని మరీ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చగా వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క కట్ చేసుకున్నాం కదండి, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకుందాం. తర్వాత పెప్పర్ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం, చిటికెడు అయ్యిద్ది. ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. పసుపు చిటికెడు, గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు బియ్యపిండి, శనగపిండి వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకుందాం. అంటే మనం ఈ కన్సిస్టెన్సీకి చెప్తున్నాను నేను. శనగపిండి 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. మనకి స్వీట్ కార్న్ లేతగానే ఉండిద్ది కాబట్టి దాంట్లో వాటర్ కంటెంట్ బాగా ఉండిద్దండి. ఇప్పుడు మనం వేసుకున్న పిండ్లు వీటన్నిటికీ మనం వాటర్ కలపక్కర్లేదు. అంతగా కావాలనుకుంటే మనం ఇదంతా కలిపిన తర్వాత మనం చూసుకొని ఆ కన్సిస్టెన్సీని బట్టి మనం ఒక స్పూను 2 స్పూన్లు వాటర్ మనం కలుపుకోవచ్చు. మనం ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకుందాం అండి. ఒక హాఫ్ కప్ అవుతుంది. తర్వాత 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాము వేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంది.
ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, దీంట్లో ఒక నిమ్మకాయ బద్ద ఒకటి మనం పిండుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఉప్పు మనం కొద్దిగా లైట్గానే వేసుకోండి. కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకుని మళ్ళీ సరిపోతే అప్పుడు వేసుకుందాం. ఇప్పుడు మనం అవి కలుపుకునే లోపల మనం ఆ మిశ్రమాన్ని ఫస్ట్ ఆయిల్ పెట్టుకోండి. కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని మనం గ్యాస్ ఆన్ చేసుకుంటే అది హీట్ అవుతూ ఉండిద్ది. అది హీట్ అయ్యే లోపల మనం ఈ మిశ్రమాన్ని కలిపేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదండి, దీన్ని మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలుపుకోండి. ఇదిగోండి, మనం అన్నీ కలిపేసిన తర్వాత ఇట్లాగ అయ్యింది మిశ్రమం. నేను వాటర్ కూడా వేయలేదండి, నాకు దీంట్లో వాటరే సరిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండలుగా తీసుకొని రౌండ్గా చేసుకొని వేసుకుంటే మనకి crispy corn vada రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మన ఆయిల్ కూడా బాగా హీట్ అయింది, ఒకసారి చూసుకోండి, ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. కొద్దిగా స్విమ్లో పెట్టుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్విమ్లో పెట్టుకున్న తర్వాత మనం వేసుకుంటూ ఉంటే లోపల కూడా బాగా నీట్గా క్రిస్పీగా ఫ్రై అయ్యిద్ది. లేదంటే పై వరకే కాలినట్లుగా కనిపించింది కానీ లోపల మనకి ఉడకదు అది. ఇట్లాగా ఒక్కొక్కటి మనం వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత మనం ఎమ్మటే తిప్పకుండా ఒక నిమిషం 2 నిమిషాలు ఆగిన తర్వాత మనం రెండో వైపుకి తిప్పుకుందాం. ఏంటంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉంటేనే కొద్దిగా మనకి లోపల దాకా బాగా కుక్ అయ్యిద్ది. లేదంటే హైలో పెట్టుకుంటే మనకి పైన బ్రౌనిష్ కలర్ వచ్చేసిద్ది కానీ లోపల కుక్ అవ్వదు. అక్కడ మనం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 5 to 8 minutes లోపల మంచి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి చూడండి. ఈ కలర్కి వచ్చిన తర్వాత మనం తీసి ఒక వడబుట్టలో వేసుకుంటే ఆయిల్ అంతా పీల్చేసిద్ది. మనం టిష్యూ పేపర్ అట్లాంటివి కూడా పెట్టుకొని తీసేసుకోవచ్చు. ఆయిల్ తీసిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేస్తాను, నేను చూపిస్తాను. ఈ టైంలో తీసేసేయండి. ఇదిగోండి మన crispy sweet corn vada ఎంతో మంచి కలర్ఫుల్గా వచ్చినాయి. ఇట్లాగా మీరు కూడా చేసుకొని తినండి. సాయంత్రం పూట మంచి స్నాక్ ఐటెంగా సూపర్గా వచ్చింది చూడండి. లోపల కూడా మంచి కలర్ తోటి కుక్ అయింది. ఎప్పుడు రెగ్యులర్గా తినే వడలు కాకుండా ఇట్లాగా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెడితే చాలా సూపర్గా వచ్చిందండి. రెగ్యులర్గా మనం వడలు అవన్నీ తింటూనే ఉంటాం కదా, ఇట్లా కూడా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. ఎప్పుడు తినే మొక్కజొన్న కండ్లు కానీ మనం స్వీట్ కార్న్ అట్లా తింటూ ఉంటాం కదా, ఇట్లా వడలు వేసి చూడండి, చాలా బాగా వచ్చింది. నేను చేసిన పద్ధతిలోనే చేసి చూడండి, మీకు బాగా వచ్చింది. మీకు కానీ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Swarna traditional life. Thank you very much.